హాయ్ హలో నమస్కారం. మరి ఒకసారి మేము అంబాపతిలో మీ అందరికీ స్వాగతం అండి. ఈ రోజు మీకోసం కొత్త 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 వెరైటీస్కి వచ్చాము. చూడొచ్చు. ఎవరికైనా ఇంట్లో కూర్చొనే బిజినెస్ చేయాలా, ఎవరికైనా ఇంట్లో కూర్చొనే వ్యాపారం చేయాలా, వాళ్ళ కోసం ఒక బిగ్గెస్ట్ అండ్ బిగ్గెస్ట్ ఒక ఆఫర్ తీసుకొని వచ్చాము. చూడొచ్చు. ఈరోజు సారీస్ కలెక్షన్ మంచి మంచి కలెక్షన్ తీసుకొచ్చాము. ఇంట్లో కూర్చొని బిజినెస్ చేయాలా అంటే మన దగ్గర ఎక్స్చేంజ్ ఫెసిలిటీ ఉంది, సిఓడి ఫెసిలిటీ ఉంది, మళ్ళీ ఎంఎం ఐటమ్స్ దొరుకుతుంది. ఇది కూడా చూపిస్తాము. ఇదిగోండి రెయిన్బో, రెయిన్బోలో సాడీ వచ్చింది చూడొచ్చు. రెయిన్బో కలర్ పళ్ళు చూడొచ్చు. ఆల్ ఓవర్ బాడీలో ఎలా రెయిన్బో కలర్ మ్యాచింగ్ వస్తుంది. బార్డర్ కూడా ఎంత సూపర్ వస్తుంది చూడొచ్చు. జరీ బార్డర్ వచ్చింది. ఇంకా మోర్ డిజైన్ చూపిస్తాము. డైలీ వేర్లో ఎనభై ఐదు రూపాయల నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంది అండి. ఈ టైపు కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చే items only eighty five rupees నుంచి మన దగ్గర స్టార్టింగ్ ఉంది. ఇంకా చాలా వెరైటీస్ అవైలబుల్ ఉంది, చూపిస్తాము వన్ బై వన్. ఇది ఒక కొత్తగా వెరైటీ వచ్చింది, ఈరోడ్ సిల్క్. వా, ఈరోడ్ సిల్క్లో మీరు చూడొచ్చు ఎంత సూపర్ కలెక్షన్ ఉంది. ఓన్లీ వన్ ఒక్కటే డిజైన్ కాదు, ఈ టైప్ ఒక పది పదిహేను డిజైన్ డిజైన్స్ నా దగ్గర అవైలబుల్ ఉంది. ఈ టైప్ డిజైన్స్ కలెక్షన్స్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉందిగా, మీరు డైరెక్ట్ వీడియో కాల్ చేసి సెలెక్షన్ చేసుకోవచ్చు. మీరు ఫోటో ఫోటో రూపంలో కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇది ఒక కొత్తగా వచ్చింది లీలన్ డిజిటల్ లీలన్ సారీస్, బట్టా లీలన్ ఉంది. ఇందులో ప్రింట్ ఎలా వచ్చింది చూడొచ్చు. లాస్ట్ వరకు ఎలా డిజైన్ ఉంది. ఇది ఇది ఓన్లీ వర్క్ కాదు, డిజైన్ ఉంది. <clears throat> లీలన్ డిజిటల్. నెక్స్ట్ వచ్చేసి ఇంకో వెరైటీ చూపిస్తాము, సాఫ్ట్ పట్టు సారీ. వా, దీని పేరు సాడీ పేరు వచ్చేసి సాఫ్ట్ పట్టు సారీ. ఇది కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్లో వచ్చే వచ్చింది. మధ్యలో జరీ రైలింగ్ ఉంది, కింద ఎలా గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది, మధ్యలో పింక్ కలర్ వచ్చింది. ఇంకా చాలా వెరైటీ ఈ టైప్ ఉన్నాయి మన దగ్గర. నెక్స్ట్ చూపిస్తాము. వా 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 వా, ఎంత సూపర్ కలెక్షన్, ఎక్కడైనా దొరుకుతుంది. ఇది గ్యారంటీ మాత్రం ఇస్తాము. ఒకసారి దొరికింది అనుకో, కాపీ ఐటమ్ దొరికింది అంటే వాళ్ళది రేట్ ఎక్కువ ఉంటుంది, క్వాలిటీ తక్కువ ఉంది. ఈ టైప్ పర్ఫెక్ట్ క్వాలిటీ ఎవరి దగ్గర ఉండదు, మన అంబాపతిలో ఉంటుంది. చూడొచ్చు ఎంత సూపర్ ఉంది కలెక్షన్. ఈ టైప్ కలెక్షన్ మీ షాప్లో ఉంటే మీరు మంచి లాభంలో మంచి మీకు మంచి బెనిఫిట్ వస్తుంది, ఇది గ్యారంటీ ఇస్తాము. నెక్స్ట్ వచ్చేసి ఇంకో వెరైటీ చూపిస్తాము, కలంకారీ డిజైన్స్. అన్న చాలా కస్టమర్స్ అడుగుతున్నారు కలంకారీ డిజైన్స్ కావాలి. ఇదిగోండి, వా, పట్టు కలంకారీ సారీ ఎంత సూపర్ ఉంది చూడొచ్చు. దీనికి పట్టు పళ్ళు చూడొచ్చు, బార్డర్ కూడా సూపర్ వచ్చింది. అండ్ మధ్యలో చూడొచ్చు చాలా different different type of print ఉంది. ప్రింట్ కూడా చూడొచ్చు. ఈ టైప్ మోర్ డిజైన్స్ ఉన్నాయి, మోర్ వెరైటీలు ఉన్నాయి మన దగ్గర. Saris, dresses, kurti, leggings, falls, blouse, all variety only manufacturing రేట్లో ఉంటుంది. ఇంకోటి ఇది చూడొచ్చు, పట్టులో ఎంత హెవీ షైనింగ్ వచ్చే సారీ చూడొచ్చు. వాష్ చేస్తే కలర్ పోదు, ఎంత సూపర్ కలెక్షన్ ఉంది.
లాస్ట్ వరకు చూపిస్తాము ఎంత సూపర్ ఉంది. ఇది నార్మల్ పట్టు కాదు, ఇది పార్టీ వేర్ పట్టు సారీ. అంటే పదిహేను వందలు, పదహారు వందలు, టూ థౌజండ్ వరకు మీరు సేల్ చేసుకోవచ్చు. ప్యాకింగ్ కూడా ఇందులో మంచిగా వస్తుంది. నెక్స్ట్ చూపిస్తాము. ఎవరికైనా ఇప్పుడు మ్యారేజ్ సీజన్ సీజన్ వస్తుంది. మ్యారేజ్ సీజన్లో ఈ type heavy saris, zircon work, cut work, ఇది మొత్తం జరీ, మామూలు కాదు. ఇటు వైపు కూడా చూడొచ్చు మీరు. ఇది వర్క్ ఇక్కడ కూడా జర్కన్ వర్క్ ఉంది, జరీ వర్క్ కూడా ఉంది, డబల్ వర్క్ చేసి ఉంది. మళ్ళీ బట్టాకి కూడా షైనింగ్ ఉంది. ఫ్యాండీ సిల్క్ కావాలా, స్పేస్ సిల్క్ కావాలా, ఈ టైప్ చాలా వెరైటీస్ మన దగ్గర అవైలబుల్ ఉంది. స్క్రీన్ స్క్రీన్ పైన నంబర్ కూడా ఉంది. మీరు డైరెక్ట్ వీడియో కాల్ చేసి సెలెక్షన్ చేసుకోవచ్చు, ఫోటో రూపంలో సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇంకా మన దగ్గర మోర్ డిజైన్స్ ఉన్నాయి, మోర్ క్వాలిటీలు ఉన్నాయి. అంటే మీరు ఏదైనా మీకు ఏదైనా భయం లేకుండా మీరు మంచి బిజినెస్ చేసుకోవచ్చు. ఇంకా చూపిస్తాము. మన దగ్గర కోట్ సెట్స్ కూడా అవైలబుల్ ఉంది. Two piece, three piece, only tops కావాలా, షార్ట్ టాప్స్ కావాలా, ఇందులో సైజెస్ కూడా టెన్షన్ లేకుండా ఉంది. ఆల్ సైజెస్ ఉంది. M, L, X L, double X L, three X L, four X L, five X L వరకు చాలా వెరైటీస్ అవైలబుల్ ఉంది. ఇదిగోండి త్రీ పీస్ సెట్స్లో ఎలా డిజిటల్ దుపట్టా వచ్చింది. ఇది కూడా ప్రింట్ కాదు, మొత్తం వర్క్, ఎంబ్రాయిడరింగ్ వర్క్ ఉంది. ప్యాంట్ ఎలా వస్తుంది. ఇంకా పార్టీ వేర్ డ్రెస్సెస్ కావాలా కూడా అవైలబుల్ ఉంది, చూడొచ్చు. అనార్కలి అనార్కలి డ్రెస్సెస్లో చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి, కలర్స్ డిజైన్స్ అవైలబుల్ ఉంది. ఇంకా లాస్ట్లో ఇదే చెప్తాము. ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ని మన అంబాపతి ఛానల్ని లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.